అందరికీ అండి. ఇప్పుడు వచ్చేసి అయితే మనం ఇదేదైనా చూపించేది ఏంటనుకుంటున్నారా, ఇది వచ్చేసి ఫాల్ అండి. నేను ఫాల్ కూడా ఐరన్ కూడా చేయలేదండి. చూడండి ఎంత నీట్గా ఉందో. ఈ టిప్ అనేది ఏంటి అంటే మనం ఫాల్ పిండాక ఆరిన తర్వాత నీట్గా మంచిగా మడిచేసుకొని దీనిపైన బరువు పైన పెట్టేసామనుకోండి, దీనిపైన బరువు పెట్టేస్తే ఫాల్ అనేది మనకు ఐరన్ చేసినట్టుగా వచ్చేస్తుందండి. ఫాల్ని అయితే ఒక సైడ్ ఈ విధంగా ఫోల్డ్ చేసి స్టిచ్ అయినా వేసుకోండి, లేదంటే ఫోల్డ్ చేసుకొని కుట్టుకున్నా సరే అండి. ఇప్పుడు నార్మల్ మిషన్ పైన ఎందుకంటే ఇలా మనకు లేస్ అనేది వచ్చిందండి, దీన్ని పీకో అయితే చేయలేను, అందుకోసమే నేను నార్మల్ మిషన్ పైనే చూస్తున్నాను. మనకి ఇలా ఫాల్ కుట్టుకునేటప్పుడు ఎంత వదలాలి అనేది అయితే డౌట్గా ఉంటుంది కొంతమందికి. కొంతమంది వచ్చేసి అయితే ఒక ఏమంటారు 4-5 ఇంచెస్ వదిలేసుకుంటారండి, కొంతమంది అయితే 10 ఇంచెస్ అట్లా వదిలి, నేనైతే 8 ఇంచెస్ వదులుతానండి ప్రతిసారికి అంతేను. ఇలా 8 ఇంచులకైతే ఒక మార్కింగ్ చేశాను చూసారు కదా. ఇప్పుడు చూడండి మంచి సైడ్ రివర్స్ సైడ్ అనేది చూసుకోండి. చూసుకున్న తర్వాత మనం ఫాల్ ఏదైతే వన్ సైడ్ ఫోల్డ్ చేసుకున్నామో ఆ లేస్ ఉంది కదా, దాన్ని పక్కనే పెట్టుకొని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలండి నీట్గా. ఇలా మనం శారీ ఫాల్ కుట్టుకునేటప్పుడు నార్మల్ మిషన్ పైన వచ్చేసి ఏంటి అంటే చిన్న కుట్టు అయితే పెట్టుకోండి. చిన్న కుట్టు పెట్టుకోవడం వల్ల ఏంటి అంటే మనకు ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది, చూడ్డానికి కూడా చాలా బాగా కనిపిస్తుందండి. కొంచెం పెద్ద కుట్టు పెట్టుకుంటే మనకు దూర దూరంగా కనిపిస్తూ నీట్ ఫినిషింగ్ అయితే ఉండదండి. ఇలా మన ఫాల్ను నీట్గా సెట్ చేసుకొని ఆ లేస్ పక్కనే ఉండేలాగా చూసుకొని స్టిచ్ వేసుకుంటూ అయితే వెళ్ళిపోవాలండి. చూసారు కదా, ఇలా నీట్గా అయితే స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. మనకు ఫాల్ ఎంత పొడవు ఉంటే అంత పొడవు నీట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. లాస్ట్ కార్నర్ వచ్చే వరకు కూడా అదే విధంగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలండి. ఇలా మనకి ఎంత జారిపోయేదైనా సరే మనకి ఈజీగా అయితే కావాలి అంటే 2 సైడ్స్ మిషన్ పైన కూడా స్టిచ్ వేసుకుంటారండి కొంతమంది అయితే. నాకు మాత్రం ఇప్పుడు ఇది వచ్చేసి అయితే వన్ సైడ్ మనం మిషన్ పైన వేయాలి, వన్ సైడ్ వచ్చేసి అయితే ఎమ్మింగ్ అయితే చేయాలండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో ఫినిషింగ్ కూడా చూడండి నీట్గా ఉంది. ఇలా మనకు నార్మల్గా ఇలాంటి లేస్ యూజ్ చేసినప్పుడు ఏంటి అంటే మనం నార్మల్ మిషన్ ఇంట్లో ఉన్న వాళ్ళు ఈ విధంగా ఫాల్ మనమే వేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా ఉంటుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చేసిందో అసలు. ఇలా మళ్ళీ తర్వాత ఎమ్మింగ్ చేసుకున్నాక కూడా సూపర్గా ఉంటుందండి. ఇలా లాస్ట్కి వచ్చేసరికి మీరు అలా స్టిచ్ అయినా వేసుకోండి, లేదు అనుకుంటే మీరు ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని ఇక లాస్ట్లో ఒక రఫ్ కుట్ అయితే విచ్చేసుకోండి. ఎందుకంటే మనకి ఇలాంటివి వచ్చినప్పుడు నార్మల్ మిషన్ ఉన్న వాళ్ళకు పీకో అవసరం లేదండి. అసలు మనమే పీకో మిషన్ ఉన్నా కూడా నేను కూడా పీకో చేయలేదండి, ఎందుకంటే అది లేస్ అనేది ఉంది కాబట్టి చేయలేదు. చూసారు కదా ఎంత బాగా నీట్గా వచ్చేసిందో. వీడియో నచ్చితే తప్పకుండా like, share and subscribe. Thank you for watching.